హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కాకరకాయలతో కారం ఎలా చేయాలో చూపిస్తాను. ఒకసారి కాయలే చేసి వీడియో పెట్టానండి. ఇప్పుడు ముక్కలు సన్నగా కట్ చేసి ఫ్రై చేసి చూపిస్తున్నాను. నేను చెప్పే విధంగా చేసుకోండి, చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాకరకాయ కారము. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే కాకరకాయలు 750 గ్రామ్స్ తీసుకొని కడిగి శుభ్రంగా పొట్టు తీసానండి. మార్కెట్లోనైతే నాకు కొంచెం నలుపుగా ఉన్న కాయలే దొరికాయి. ఇవి చేదు ఎక్కువ ఉంటాయి, అందుకు నేను ఈ పద్ధతిలో చేస్తున్నాను. మీకు చేదు లేకుండా, అస్సలు చేదు లేకుండా కావాలంటే ఈ పద్ధతిలో చేయండి. నేను చెప్పే పద్ధతిలో ముక్కలు అయితే మొత్తం సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా చేసుకోవటం వల్ల కాకరకాయ కూర మనకి నెల రోజులైనా స్టాక్ ఉంటుంది. అలాగే పక్కన పప్పుకైనా రసాయనికైనా దేనికైనా పక్కన తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ముక్కలన్నీ సన్నగా తరిగిన తర్వాత వెడల్పాటి గిన్నెలో వేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి కలిపేసేయండి. ముక్కలకి బాగా పట్టించండి. పట్టించిన తర్వాత ఒక గంట సేపు అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. ఎందుకంటే ఈ ముక్కల్లో ఉన్న నీరంతా మనం ఉప్పు వేయటం వల్ల నీరు వచ్చేస్తుంది. నీరు ఊరిపోయిన తర్వాత మనం మొత్తం పిండేసి ముక్కల్ని ఎండలో ఆరబెట్టుకోవాలండి. నేనైతే ఒక గంట పక్కన పెడుతున్నాను. గంట తర్వాత చూపిస్తున్నాను. ఇందులో వాటర్ అయితే బాగా ఊరాయి. ఇప్పుడు పిండేసి వేరే ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇవి చాలా రకాల పద్ధతిలో చేసుకోవచ్చండి. మరి నేను చెప్పే పద్ధతిలో చేసుకుంటే మీకు నెల రోజుల వరకు ఉంటుంది కాకరకాయ కారము. వాటర్ అయితే మొత్తం పిండేసి చేస్తున్నాను కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, బయట అయినా ఉంటుంది. కాయల్లో ఉన్న నీరంతా గట్టిగా పిండేసేయాలి. ఇలా మొత్తం ముక్కల్ని పిండేసేసుకోవాలి. చేదైతే కొంచెం కూడా ఉండదు. తినటానికి కూడా పిల్లలు కూడా తినని వాళ్ళు కూడా ఇష్టపడతారండి ఈ పద్ధతిలో చేసుకుంటే. చూసారుగా, చాలా వాటర్ అయితే వస్తుంది పిండటం వల్ల ముక్కలు కూడాను. నాకైతే ఇంత వాటర్ వచ్చేసిందండి. ఇప్పుడు చేదు కూడా మొత్తం పోతుంది. ఇవి బయట ఎండ వస్తే ఒక 2-3 గంటలు ఎండలోనైనా పెట్టుకోండి, లేకుంటే ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు ఏమేం కావాలో చూద్దాం. పుట్నాలు, కొబ్బరి, ఎండు కొబ్బరి అండి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, అలాగే పసుపు, కారం, ఉప్పు. తర్వాత కాకరకాయ ముక్కలు 2-3 గంటలు ఎండిన తర్వాత ఇవి చూపిస్తున్నానండి. కళాయి అయితే పెట్టేశాను, ఆయిల్ వేడెక్కేస్తుంది. ఈ కారం అయితే రోట్లో దంచేసుకున్నానండి నేను. ఎందుకంటే మిక్సీ వేస్తే మెత్తగా ఉంటుంది, మనం రోట్లో దంచటం వల్ల కచ్చాపచ్చగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ముక్కలన్నీ ఒకటేసారి వేసుకున్నాను నేను. కాకరకాయ కూర కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి.
సగం ఫ్రై అయిపోయిన తర్వాత పోపు గింజలు, 4 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోండి. అలాగే మొత్తం మగ్గిపోయిన తర్వాత కారం వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, పోపు గింజలు కూడా వేసేసుకున్నాను. చాలా వరకు ఫ్రై అయిపోయిందండి. ఇంక ఇప్పుడు కారం కూడా వేసేసుకోవచ్చు. పసుపు అయితే ఫస్ట్ వేసుకున్నానని ఇప్పుడు కొంచెం వేసుకున్నాను. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కారం మనం దంచి పెట్టుకున్న కారాన్ని కూడా వేసేసుకోవాలి. ఫ్రై ఆల్రెడీ మొత్తం అయిపోయింది. ఈ కారం వేసిన తర్వాత కొంచెం మంట తగ్గించి పెట్టుకొని ఒక 10 నిమిషాలు కలుపుకుంటూ ఉండండి. కారం కాకరకాయ ముక్కలకి బాగా పట్టే వరకు. మనం కాయలను బట్టి కారం వేసుకోవాలండి. పుట్నాలైనా జీలకర్ర అయినా ఎన్ని కాయలు తీసుకుంటామో అంత వేసుకోవాలి, దానికి సరిపడా. ఇది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత పొడి పొడిగా వస్తుంది. మరి మా కాకరకాయ కూర నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.